Bigg Boss ఇది స్టార్ట్ అయింది పన్నెండు రోజులైంది. అయితే ఇందులో ఫస్ట్ జ్యోతి ఎలిమినేట్ అయిపోయింది. రీజన్స్ ఏదైనా కూడా తనని పబ్లికే, ఆడియన్సెసే తనని ఎలిమినేట్ చేశారు. ఎందుకంటే తనకు పని దొంగ అని పేరు పెట్టి. ఇక సెకండ్ టైం బిగ్ హౌస్లోంచి బయట అడుగు పెట్టింది mumaith khan. అయితే అది టెంపరరీ, కేవలం ఒక్కరోజు మాత్రమే, she not eliminated. ఇక మూడోగా ఇక మూడో వ్యక్తిగా సంపు తనంతట తనే విత్డ్రా చేసుకుని బయటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ వారం మన ntr వస్తారు, మరి ఎవరిని ఎలిమినేట్ చేస్తారు అన్న దానిపైన అందరిలో ఉత్కంఠ నెలకొని ఉంది. ఎస్, మరి ఈ వారం ప్రిన్స్ ఎలిమినేట్ అవుతాడా, సమీరా లేక మధుప్రియానా? అయితే చాలా మంది కూడా ఎవరైతే అంత యాక్టివ్గా ఉండరో వాళ్ళనే ఎలిమినేట్ చేసేస్తున్నారు ఆడియన్సెస్. ఎందుకంటారా? మరి బిగ్ హౌస్లో ఉండేది ఎందుకు? బిగ్ సందడి చేయడానికే కదా. మరి ఆ బిగ్ సందడి చేయకుండా డల్గా మాట్లాడకుండా కూర్చుని ఓ మూలను కూర్చుని ఏడుస్తూ ఉంటే ఎవరు మాత్రం తనకి ఓట్ చేస్తారో చెప్పండి. ఎస్, madhupriya పాట పాడేటప్పుడు మాత్రం నోరు చాలా తీయగా చక్కగా పాడుతుంది, హై పిచ్లో భలే పాడుతుంది. బట్ తను అక్కడ ఉండడానికి మరి ఫిజికల్గాను మెంటల్గాను తనకి ప్రాబ్లమ్స్ ఉన్నట్టున్నాయి. But she not suitable for Bigg Boss any more అంటూ చాలామంది జనాలు తనకు ఓట్స్ ఇవ్వటం లేదు. వెల్, బిగ్ హౌస్లోని మెంబర్స్ అందరూ కూడా తన్నే ఎలిమినేట్ చేయాలని మ్యాక్సిమం చూస్తున్నారు. ఇక లాస్ట్ కొన్ని టాస్క్లలో కూడా madhupriya అంతగా తను పార్టిసిపేట్ చేయలేదు, అంతగా యాక్టివ్గా ఉండట్లేదు. ఇక ఓవరాల్గా మన bigg boss కంటెస్టెంట్స్లో చూసేది ఏంటి? ఫస్ట్ మనం అందరితో మింగిల్ అవుతున్నారా, సెకండ్ చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వేరే వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తున్నారా? వెల్, ఇక్కడ బిగ్ హౌస్లో ఉంటూ వేరే యావిగేషన్స్ లేకుండా bigg boss చెప్పిన టాస్క్లు, bigg boss చెప్పిన రూల్స్ కండిషన్స్ని చక్కగా పాటిస్తున్నారా? ఈ ఎలిమెంట్సే ఎక్కువగా చూస్తుంటారు. బట్ madhupriya మాత్రం వీటికి దేనికి కూడా తను సరితూగట్లేదు. వెల్, మొన్న కొన్ని టాస్క్లలో తను బాగానే పర్ఫామ్ చేసింది, కానీ మళ్ళీ తనలో టూ షేడ్స్ అన్నట్టుగా ఒకసారి యాక్టివ్గా ఉంటుంది, ఒకసారి ఇన్యాక్టివ్గా ఉంటుంది. అయితే ఎక్కువగా కేవలం కల్పనతో, కత్తి కార్తీకతోనే మాత్రం తను ఫ్రీగా ఉండడం జరుగుతుంది. వెల్, మరి మధుప్రియానే ఈ వారం ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని ఎక్కువగా అందరూ అంటున్నారు, బిగ్ హౌస్ మేట్స్ అలాగే ఆడియన్సెస్. మరి ఇవాళ రాత్రి టెలికాస్ట్ అయ్యే ఎపిసోడ్లో ఏం చెప్తారో, ఏమవుతుందో, let's wait and watch.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.